పట్నం పక్కన పల్లెటూరయ్యా మాది. మా తాత ఈయనే పుట్టిండు, మా నాయన ఈయనే పుట్టిండు, నా బిడ్డలు కూడా ఈయనే పుట్టిండ్రు. మా పుట్టుకలు, పుట్టింటికలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, సంబరాలు, సావులు అన్నీ.
వాళ్ళు ఎవరో చెప్పు తాత, చుక్కలు చూపిస్తా ఒక్కొక్కడికి.
బంధాలేంటి బంధువులేంటి, పోతే ఏంటి వస్తే ఏంటి, తిండే లేదని దిగులే పడని జన్మే నాదిరా.
మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిసే ఆతని కంటే చుట్టాలెవరు నాకే లేరంట.
హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే.
నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే.
నా మిత్రుడు పెట్టే తిండి నే తింటున్నా నీ వేళ.
తన మాటే నా.